Hi friends, welcome back to my channel. నేను మీ కుసుమాని. ఈరోజు సింపుల్గా టేస్టీగా ఉన్న మెంతికూర పప్పు ఎలా చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. ముందుగా కుక్కర్ని తీసుకొని ఆ కుక్కర్లోని వాష్ చేసుకున్న ఒక కప్పు కందిపప్పును, అలాగే వాష్ చేసుకున్న ఒక కప్పు మెంతాకును, ఒక రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి, వన్ స్పూన్ కారం వేసుకోవాలి, వన్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అంతేనండి, కుక్కర్ మూత పెట్టడమే. మీరు ఒకటి గమనించే ఉంటారు, నేను ఇందులో ఆనియన్ పచ్చిమిర్చి అసలు వేసుకోలేదు. ఇదైతే కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఫోర్ విజిల్స్ రావాలి. ఒక ఫోర్ విజిల్స్ వచ్చేకల్లా స్టవ్ కట్టివేనండి. కొంచెం చల్లారికల్లా కుక్కర్ మూత తీసుకొని పప్పు గుత్తితో బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ మిక్స్ చేసుకుని మిశ్రమాన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని ఆ బాండీలోని ఫోర్ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని నాలుగు ఎండుమిర్చిలు వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ మినపప్పును వేసుకొని కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోగలే పప్పులోని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా ఇంక సర్వ్ చేసుకోవడమే.